నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆటో కార్మికుల ఎదుర్కొంటున్న సమస్యలపై ఎంపీతో చర్చిస్తున్న సుకుమార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోవాలా యూనియన్ అధ్యక్షులు వాసంశెట్టి సత్యరాజు సమక్షంలో నిన్న జరిగినటువంటి రవాణా వాహనాల బంద్ పిలుపుకు అంబేద్కర్ కోనసీమ జిల్లా నలుమూలల నుండి ఆంధ్ర ఆటోవాలా యూనియన్లు ఆటో ఓనర్స్, డ్రైవర్స్ పెద్ద ఎత్తున అమలాపురం నల్లవంతెన వద్దకు చేరుకున్నారు. అనంతపురం అమలాపురం నల్లవంతెన వద్ద నుండి ప్లకార్డులు పట్టుకుని కోనసీమ జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం ఎదుట ఒక గంట పాటు ధర్నా నిర్వహించారు. తదుపరి అనంతరం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా భారతీయ కాంగ్రెస్ ట్రేడ్ యూనియన్ జిల్లా కన్వీనర్ కె సత్యబాబు, కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోవాలా యూనియన్ అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు, అమలాపురం డివిజన్ అధ్యక్షులు బొలిశెట్టి గౌరీ శంకర్, రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు పెనుముచ్చి బాబు సుకుమార్, ఆటో యూనియన్ నాయకులు భూమి ఫణీంద్ర, బొక్కానాని, ఉటాల వెంకటేష్, మేకా శ్రీనివాలు కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి కలెక్టర్ మహేష్ కుమార్ కి ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై వివరించి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూనియన్ నాయకులు మరియు ఆటో కార్మికులు అందరూ కలిసి అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మధుర్ నివాసానికి చేరుకొని ఎంపీ హరీష్ మాధుర్ ని కలిసి నూతనంగా తీసుకొచ్చిన transport vehicle fitness, F C brake వంటి ప్రైవేటీకరణ చేయడం వల్ల మా ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతారని, జీవనోపాధికి మనుగడ సాధ్యపడదని, అలాగే ఇలాంటి కొత్త నిర్ణయం ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నామన్నారు. అలాగే రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం పెడితే మేము చాలా నష్టపోతామని, జీవన ఉపాధి కోల్పోయి మా బతుకులు రోడ్డున పడతాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామని అన్నారు. అనంతరం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హరీష్ మాథుర్ మాట్లాడుతూ మీ సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు, డ్రైవర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.